Hello friends, welcome to Jagadesh 661 స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియోలో నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే, చాలామంది ఈ బెట్టింగ్లో ఏంటంటే లాస్ అయిపోయిన తర్వాత ఇంకా ఏ పని చేయలేకపోతున్నాను, ఇంకా ఈ ఎలాగ ఈ అప్పులన్నీ ఎలా తీరాలో ఎలాగని చెప్పి చాలామంది సతమతం అవుతున్నారు. అయితే అప్పులు అన్నవి ఈ బెట్టింగ్లో ఆడిన తర్వాత చాలామందికి అందరికీ ఉంటాయి, అప్పులు అన్నవి చాలామందికి ఉంటాయి. అయితే అలాగే నాకు కూడా ఉన్నాయి. అలాగని చెప్పేసి అప్పులు ఉన్నాయని చెప్పేసి మనం చేసే పని ఏదన్నా పని చేయాలనుకున్నప్పుడు మీరు ఏ పని చేస్తున్నారో ఆ పని అశ్రద్ధ చేయకండి. ఆ పని చేస్తూనే మీరు ఏంటి ఫర్దర్గా జీవితం ఎలాగని ఆలోచించండి తప్ప, ఏంటి అంటే చాలామంది ఇంకా అప్పులు ఉన్నాయని చెప్పేసి లేకపోతే ఈ ఎడిక్షన్లో బెట్టింగ్ ఎడిక్షన్లో బాగా బానిస అయిపోయిన తర్వాత ఇంకా చేసే పని అన్న అశ్రద్ధ చేసేస్తున్నారు. ఏదైనా పనికి వెళ్ళాలని వెళ్ళకుండా ఇంకా ఇదే ఈ బెట్టింగ్లోనే రికవరీ చేయాలి, రికవరీ చేయాలని చెప్పేసి చాలామంది ఏంటంటే అదే థాట్తో ఉంటున్నారు, అదే మానసికంగా అదే ఆలోచించుతూ కూర్చుంటున్నారు అనమాట. ఇప్పుడు ఒకటి చెప్తున్నానండి, ఇప్పుడు అలాగని చెప్పేసి అన్న నాకు ఇంతకుముందు చాలా లక్షలు పోనీ అన్న, ఇప్పుడు పనికి వెళ్ళినా ఏమి వెళ్ళినా ఒకవేళ నేను ఈ జీతానికి వెళ్ళినా 10,000 20,000 వస్తున్నాయన్నా, లేదంటే కనుక నేను ఏదన్నా కూలి పనికి వెళ్ళాలనుకున్నా సరే 500 600 700 వస్తున్నాయన్నా, వీటితో నా అన్ని లక్షలు అన్ని ఇంతకుముందు అన్ని లక్షలు పోనీ అన్న, మరి అన్ని లక్షలు అంత అప్పు నేను ఎలా తీర్చుకోగలుగుతానన్నా అంటే, మీరు ఇప్పుడు ఓ మాట చెప్తున్నాను నేనంటే, మీరు ఇవన్నీ మానేసి ఇప్పుడు ఈ బెట్టింగ్ ఈ పనులన్నీ మానేసి కూర్చున్నంత మాత్రం మీ అప్పులు తీరిపోతాయా? తీరవు కదా. చేసిన తప్పు ఎలాగ చేసేసాము కాబట్టి ఇప్పుడు మనం ఎలా జీవితాన్ని ఎలాగ తీసుకెళ్లాలని మనం ఆలోచించాలి తప్ప, ఏంటంటే ఇంకా ఉన్న పనిని కూడా మానేసి అప్పులు ఎలా తీరాలి, అప్పులు ఎలా తీరుతాయి అని మానసికంగా ఇంకా ఇంకా కృంగిపోతున్నారు అనమాట. ఏంటి అంటే నేను చెప్పాలనుకుంటుంది ఏంటి అంటే, మీరు ఏదన్నా ఇప్పుడు మీకు జరిగేది ఏదో జరిగిపోయింది జరిగిపోయింది జరిగిపోయింది, ఇంకా మళ్ళీ తిరిగి అది మీరు ఎంత బెట్టింగ్ మీరు జీవితాంతం, ఇంతకుముందు కూడా నేను చెప్పాను, మీరు జీవితాంతం బెట్టింగ్ ఆడినా సరే మీరు ఒక రూపాయి కూడా అందులో ఎర్న్ చేయలేరు. మీ పోయిన అప్పుల్ని ఏట్లు కూడా రికవరీ చేయలేరు. పోయింది ఏంటంటే పోయినట్టే, ఇంకా మళ్ళీ దానికోసం రికవరీ చేయాలి, మళ్ళీ ఆ అప్పు కోసం రికవరీ చేయాలి, అప్పులో ఎలా ప్రెజర్ చేస్తున్నారని చెప్పి మీరు ఇంకా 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 డిపాజిట్లు చేసేసి ఆన్లైన్ బెట్టింగ్ సైట్లు ఇంకా ఆడుతూ ఉంటే కనుక ఇంకా మీరు లాస్ అయిపోతుంది తప్ప ఏమీ ఉండదు.
చూడండి, ఇది ప్లైవుడ్ వర్క్ అనమాట. వీళ్ళందరూ ఎందుకు కష్టపడుతున్నారు? వీళ్ళు కూడా మొబైల్ తీసుకొని వాటిల్లో గేమ్లు ఆడుకోవచ్చు కదా, ఆన్లైన్ బెట్టింగ్లు ఆడుకోవచ్చు కదా, కానీ ఎందుకు కష్టపడుతున్నారు? ఈ తమ్ముడిది చూసారా, క్యాప్ పెట్టుకున్న తమ్ముడిదే ఈ కాంట్రాక్ట్ వర్క్ అనమాట. ఈ తమ్ముడు కూలోళ్ళకి డబ్బులు ఇచ్చుకొని పని చేయించుకోవచ్చు, కానీ ఆ తమ్ముడు ఎందుకు కష్టపడుతున్నాడు? ఒకసారి మీరు ఆలోచించండి. ఏదైనా సరే కష్టపడిన డబ్బు మాత్రమే ఉంటుంది తప్ప ఈజీగా వచ్చింది ఈజీగానే పోతుంది. దానివల్ల ఇది చూపిస్తాను అనమాట.
ఇప్పుడు ఈ మధ్యాహ్నం 12 అయింది. మిట్ట మధ్యాహ్నం 12 అయింది. వీళ్ళందరూ ఇటుకలు మోసుకుంటా చూడండి, ఎవరి పనులు అలా ఎందుకు చేసుకుంటున్నారు ఇలాగా అంటే, ఇది నేను ఇప్పుడు మీరు అందరూ అలా చెక్క పనులు చేసుకొని లేకపోతే ఇటుకలు మోసుకోండి అని నేను చెప్పట్లే. మీరు డైలీ కూలి పనులు చేసే వాళ్ళన్నా లేదంటే సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అయినా సరే, ఎందుకంటే అందరూ కూడా ఇందులో ఆడుతున్నారనమాట ఈ బెట్టింగ్ అన్నది. మీరు చేసే ఏ పని అయినా సరే పర్లేదు, మీరు కష్టపడిన డబ్బు మాత్రమే ఉంటుంది తప్ప ఈజీగా వచ్చింది ఈజీగానే పోతుంది. మీరు చేసే పనుల్లో శ్రద్ధ వహించండి అని నేను చెప్తున్నాను అనమాట. ఒక ఆడామె చూడండి, ఆ ఆడామె కూడా ఇంత ఎండలోని మిట్ట మధ్యాహ్నం ఇంత ఎండలో ఎందుకు కష్టపడుతుంది ఒకసారి ఆలోచించుకోండి. ఇప్పుడు నేనంతా కూడా ఇదంతా కూడాను మీకు ఏదో మిమ్మల్ని విమర్శించాలని నేను చెప్పట్లేదు. ఏదైనా సరే మనం కష్టపడిన రూపాయి అయితే శాశ్వతంగా ఉంటుంది అని మాత్రమే చెప్తున్నాను.
చూశారు కదా, ఏంటి అంటే ఇది అందరూ ఎందుకు చేస్తున్నారు, ఎందుకు పనులు చేసుకుంటున్నారు? బెట్టింగ్ ఆడేసుకొని బెట్టింగ్లోనే సంపాదించుకోవచ్చు కదా. ఇంకా పనులకి ఇలా పనులకి వెళ్తాం. మీరు చూశారు కదా, ఒక ఆడామె కూడా ఎంత కష్టపడి పని చేస్తుందో. వీళ్ళందరూ పనులు ఎందుకు చేసుకుంటున్నారో, మనం ఇంకా ఈ బెట్టింగ్లోనే సంపాదించాలి, ఈ బెట్టింగ్లోనే రాబట్టాలి అని అనుకుంటే ఏది అవ్వదనమాట. ఒక విషయం చెప్తున్నాను ఏంటంటే, మీరు ఒకవేళ ఆడారు, లాస్ అయిపోయారు, అప్పులు అయ్యారు, మీరు వదిలేయండి, అప్పులోకి చెప్పుకోండి, చెందండి, ఏదోలాగా జీవితాన్ని ఎదర తీసుకెళ్ళండి. మీరు చేసే పని మీద శ్రద్ధ వహించండి. మీరు చేసే పనిని వదిలేసుకొని మళ్ళీ ఈ బెట్టింగ్లోనే రాబట్టాలి, బెట్టింగ్లోనే రాబట్టాలంటే అది అవ్వదు. చెప్తున్నాను కదా, జీవితాంతం మీరు ఈ బెట్టింగ్లో మీరు ఆడినా సరే ఒక రూపాయి కూడా మీ అప్పుని తీర్చుకోలేరు. దయచేసి చెప్తున్నాను, కష్టపడిన సొమ్మే ఎప్పటికైనా నిలబడుతుంది. ఈజీగా వచ్చింది ఈజీగా పోతుంది. ఈ విషయం చెప్పాలి నేను ఈ వీడియోని చేస్తున్నాను. ప్లీజ్ అందరూ కూడా అర్థం చేసుకోండి. ఎంత త్వరగా ఈ బెట్టింగ్లో ఉన్న వాళ్ళు, ఆడుతున్న వాళ్ళు ఎంత త్వరగా అయితే అంత త్వరగా బయటకు వచ్చేయండి. దయచేసి ఆడిన వాళ్ళు అయితే కనుక ఇటువంటి ఆన్లైన్ బెట్టింగ్ సైట్లలో నీకు ఆడొద్దు. ప్లీజ్ మీ జీవితాలు నాశనం చేసుకోవద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Thank you so much తమ్ముళ్ళు, thank you so much, bye.